నా వల్ల కాదు.
హలో.
चलो मला नाही चलो ना.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ए गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। गुर्बत में हूँ अगर हम, रहता है दिल वतन में, समझो हमें वही तुम, दिल हो जहां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का, वो संतरी हमारा, वो पासबां हमारा, हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है उसकी हजारों नदियाँ, गुलशन है जिनके दम से रश्के जिना हमारा, हमारा सारे जहां से अच्छा। ए आबे रूद गंगा, वो दिन है याद तुझको, उतरा तेरे किनारे जब कारवां हमारा, हमारा सारे जहां से अच्छा। मजहब नहीं भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा, द्राविड उत्कल विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जय हिंद। में बैर रखना, हिंदी है हम वतन है, हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। यूनान मिस्र रोमा सब मिट गए जहां से, अब तक मगर है बाकी नामो निशान हमारा हमारा सारे जहां से अच्छा। कुछ बात है कि हस्ती मिटती नहीं हमारी, सदियों रहा है दुश्मन दौरे जमा हमारा हमारा सारे जहां से अच्छा। इकबाल कोई महरम अपना नहीं जहां में, मालूम क्या किसी को ज़ब्ते निहा हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
ఈ రోజున యావత్ భారతదేశం సంబరాలు చేసుకుంటున్నటువంటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కదిరి మదరసాలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, అస్సలాము అలైకుం. అదే రకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యావత్ నియోజకవర్గ ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ వేదిక మీద నుంచి. భారతదేశం అనేది స్వాతంత్రం రాకమునుపు ఒక రకమైనటువంటి ఆలోచనలో ఉంటే, ఆంగ్లేయులు ఇన్ని కులాలు ఇన్ని మతాల వాళ్ళు కలిసి ఉండడము అసంభవం అనే ఆలోచనతోనే అప్పట్లో ఏదైతే వాళ్ళ సిద్ధాంతానికి నమ్ముకొని భిన్న ఏదైతే విభజించు పాలించు అనే ఆలోచనతోనే మన మధ్యన ఎప్పుడు కూడా చిచ్చు పెట్టుకుంటూ, కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టుకుంటూ పబ్బం గడిపితే, భారతీయులంతా ఏకమై కులాలకు మతాలకు అతీ అతీతంగా పోరాటం చేసి మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి పోరాటం. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, దళితులు ఉన్నారు, అన్ని వర్గాల వారికి చెందినటువంటి ఇసా క్రిస్టియన్స్ ఉన్నారు, పంజాబీస్ ఉన్నారు, సిమ్స్ ఉన్నారు. ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా పోరాడి స్వాతంత్ర సంపాదించుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజున డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్రము తర్వాత కూడా ఈ రకంగా మనం కలిసిమెలిసి ఉండడమే ఈ దేశం యొక్క ప్రాశస్తం అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. మనం అందరూ కూడా మళ్ళీ అదే దిశగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తాం. కలిసి సాధించుకున్నాం. కలిసి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఈ దేశాన్ని ప్రపంచ పటంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుకోగలిగినాం. మళ్ళీ తొందరలోనే మూడవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా ఎదిగేటువంటి క్రమంలో వస్తున్నటువంటి అన్ని పరిణామాల పరిణామాల్ని, అన్ని సవాళ్ళను ఎదుర్కొని ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మనం అందరం కలిసి ఒకటే నిర్ణయం తీసుకోవాలా. మన దేశ సార్వభౌమత్వాన్ని కావచ్చు, మన దేశ సంపదను కావచ్చు, మన దేశం యొక్క ఔన్నత్యాన్ని కావచ్చు, ఆర్థికంగా ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడానికి మనం అందరం కూడా కులాలు మతాలకు అతీతంగా ఏదైతే స్వాతంత్రాన్ని సాధించుకున్నామో అదే స్ఫూర్తితో భారతదేశాన్ని అగ్రస్థానంలో ప్రపంచ పటంలో నిలబెట్టేటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఒక సంకల్పాన్ని తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి అందరికి కూడా ప్రత్యేకించి ముస్లిం సమాజానికి ఎప్పుడు కూడా కదిరిలో ఇది ఒక అందం, కలిసిమెలిసి ఉంటాం, కలిసిమెలిసి పండుగలు చేసుకుంటాం, కలిసిమెలిసి జీవితంలో వచ్చే సవాళ్ళను ఎదుర్కొంటున్నాం. ఎప్పటికప్పుడు కొత్త సవాళ్ళు వస్తుంటే కూడా అధిగమిస్తూనే ముందుకు పోతున్నాం. ఇంతకంటే మంచి స్ఫూర్తితో కలిసిమెలిసి ఇంకా అద్భుతాలు సాధించాలా. ఈ ప్రాంతం ఏదైతే మనం భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టాలనుకుంటున్నామో మనం కూడా ఈ రాష్ట్రంలో అగ్రస్థానంలో ఉండాలనే ఆలోచనతోనే ముందుకు కలిసిమెలిసి పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.